జగిత్యాల జిల్లా మెట్పల్లి స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు తెలంగాణ వీఆర్ఏ జేఏసీ తలపెట్టినటువంటి నిరావాధిక సమ్మెకు మెట్పల్లి బీజేపీ పట్టణ అధ్యక్షుడు బొడ్ల రమేష్ మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సంబాడి ప్రభాకర్ ఆధ్వర్యంలో మద్దతు తెలపడం జరిగింది. దీనిలో భాగంగా నాయకులు మాట్లాడుతూ వీఆర్ఏల యొక్క సమస్యలు పరిష్కరించాలని, వారికి వెంటనే పే స్కేలు అమలు చేయాలని మరియు వారికి వారసత్వ ఉద్యోగాలు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు స్థానిక నాయకులు పాల్గొన్నారు.
సమ్మె ఉందో వారి యొక్క వీరి యొక్క సమ్మె అయితే ఉందో వారి యొక్క సమస్యలను పరిష్కరించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వీఆర్ఏలు వారి యొక్క నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఈ కోరుట్ల అసెంబ్లీ మెట్పల్లి పట్టణంలో ఒక మెట్పల్లి డివిజన్ సంబంధించినటువంటి వీఆర్ఏలంతా కూడా ఇక్కడ నిరసన చేయడం జరుగుతూ ఉన్నది. వారి యొక్క సమస్యలు ఏదైతే ఉందో వెంటనే రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వెంటనే వారి యొక్క సమస్యలను పరిష్కరించాలని చెప్పి ఇవాళ భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు గ్రామ రక్షకులు అంటేనే ఈ వీఆర్ఏలు. ఇవాళ ముఖ్యమంత్రి గుర్తుంచుకోవాలి, ముఖ్యమంత్రి నెలకు నాలుగు లక్షల రూపాయలు జీతం తీసుకుంటుండ్రు, కానీ ఈ వీఆర్ఏలకు పదివేల ఐదు వందలు మాత్రమే ఇస్తున్నారు. వాళ్ళ కుటుంబంలో కొడుకు, బిడ్డ, భార్య, భర్త, పిల్లలు అందరూ ఉంటారు. వారి సంసారం ఎట్లా సాగాలి? నీకేమో నాలుగు లక్షల జీతం తీసుకుంటావు, వీఆర్ఏలకేమో పదివేల ఐదు వందల జీతం ఇస్తావు. మరి వారి యొక్క సమస్యలు ఎట్లా తీసుకుంటావో ముఖ్యమంత్రి గుర్తుంచుకోవాలి. ఈరోజు ఈ భారీ వర్షాల కారణంగా గ్రామాల్లో వర్షపాతం నమోదైంది కాబట్టి ఎక్కడ ఎక్కడ కూడా అనేక సమస్యలు ఉన్నాయి. ప్రధానంగా వాటిని పరిష్కరించాల్సినటువంటి బాధ్యత ఈ వీఆర్ఏలే. పొద్దున్న రాత్రి బౌలు అనకుండా ఎప్పుడు కూడా పనిచేస్తున్నది ఈ వీఆర్ఏలే. కాబట్టి వాళ్లకు ఖచ్చితంగా వాళ్ళ యొక్క న్యాయమైనటువంటి డిమాండ్లను పరిష్కరించాలని చెప్పి ఇవాళ భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
డివిజన్లో వీఆర్ఏల సమస్యలు పరిష్కరించడానికి.
ఈరోజు మెట్పల్లి డివిజన్ పరిధిలో వీఆర్ఏలు అందరు కలిసి సమ్మె చేస్తున్న కారణంగా మెట్పల్లి పట్టణ శాఖ తరఫున అధ్యక్షులు బొడ్ల రమేష్ గారు, అదేవిధంగా పూదరి అరుణ, సాంబార్ ప్రభాకర్ గారు, ముఖ్య నాయకులు వీఆర్ఏలకు మద్దతుగా రావడం జరిగింది. మనము తెలంగాణ తెచ్చుకున్నామంటే ఉద్యోగస్తులను రోడ్డు మీద వారేసుకున్నట్టుగా కేసీఆర్ అనుకున్నట్టు కనబడుతున్నది. ముఖ్యంగా వీఆర్ఏల సమస్యలు ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు పే స్కేల్ జీవోను వెంటనే అమలు పరచాలని, అదేవిధంగా వీఆర్ఏలకు వారికి ఖచ్చితంగా ప్రమోషన్లది, అదేవిధంగా యాభై ఐదు సంవత్సరాలు నిండిన వీఆర్ఏ వారసులకు వీఆర్ఏల సమస్య ఖచ్చితంగా తెలంగాణ గవర్నమెంట్ మెట్పల్లి పట్టణ శాఖ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. మా రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారు మీ పూర్తి మద్దతుగా ప్రకటించడం జరిగింది. అన్ని మండల కేంద్రాల్లో, అన్ని డివిజన్లో భారతీయ జనతా పార్టీ మీకు సపోర్ట్ ఉంటుందని చెప్పడం జరుగుతుంది. జై హింద్, జై భారత్. వీఆర్ఏల ఐక్యత.
బీజేపీ నాయకులను మీ అందరికీ మా కృతజ్ఞతలు. మా బాధలు ఇప్పటి నుంచి కాదు, చాలా ఏళ్ళ నుంచి ఉన్నాయి. మాకు పే స్కేల్ ఇస్తామని రెండు వేల పదిహేనులో చెప్పిండు. రెండు వేల పదిహేను నుంచి ఇప్పటికి ఏం లేదు. మళ్ళీ అసెంబ్లీలో కూడా చెప్పినాడు. అసెంబ్లీలో నుంచి కూడా మాకు ఏ సమస్య మాకు ఏది అది కాలేదు. అప్పటి నుంచి ఇప్పటికి మా ఈ గౌరవ వేతనం పదివేల ఐదు వందలతో మేము బతుకున్నాం. మా జీవనాలు కూడా బాగా కష్టతరంగా ఉన్నాయి. బతుకుతందుకు కూడా బాగా బాధలు ఉన్నాయి. అందుకే మేము మా రాష్ట్ర కమిటీ వారి ఆధ్వర్యంలో మేమందరం ధర్నా చేస్తున్నాం.
వాళ్ళకి నిరవేది నిర అమ్మను భయం అవుతుంది. వాళ్ళకి ఏదైతే అమలు చేస్తా అన్నారో, ప్రగతి భవన్లో మాట ఇచ్చిండు, మూడు సార్లు మాట ఇచ్చిండు ఇప్పటికి, అదైతే ఇప్పటికి అమల్లోకి రాలేదు. మాకు న్యాయం జరగాలి. అందుకోసమే నిరవధిక సమ్మె మేము చేస్తున్నాము. ఎన్ని.
డివిజన్ నిరవధిక సమ్మెకు భారతీయ జనతా పార్టీ ఈరోజు పట్టణ శాఖ ఆధ్వర్యంలో మద్దతు తెలపడం జరిగింది. రెండు వేల పదిహేడు నుంచి కేసీఆర్ బీఆర్ బీఆర్ఎల్తో చెలగాటమాడుతుండు. రెండు వేల పదిహేడు నుంచి పే స్కేల్ పెంచుతా, వాళ్ళ డిమాండ్లు నెరవేరుస్తా అని చెప్పి పద్దెనిమిది నుంచి రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై రెండులో కూడా మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలకు కూడా వాళ్ళ పే స్కేల్ పెంచుతాని, వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తా అని చెప్పి బీఆర్ఎస్తో చెలగాటమాడుతుండు. బిడ్డ కేసీఆర్, మీ ఈ బీఆర్ఎస్ తలుచుకుంటే మీ ప్రభుత్వం పడిపోతుంది. వెంటనే సమస్య పరిష్కరించాలి, పే స్కేల్ పెంచాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఒకవేళ సమస్య పరిష్కరించకుంటే అసెంబ్లీ ప్రగతి భవనం ప్రగతి భవనాన్ని బద్దలు కొడతామని డిమాండ్ చేస్తున్నాం మేము.